హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక ఇవాళ వీడియో వచ్చేసి న్యాచురల్ డే వ్లాగే అండి. ఇంకా మొన్న అయితే మార్కెట్లో మునగాకు ఒక ఆమె అమ్ముతూ ఉంటే తీసుకున్నానండి. ఇదిగోండి, దారిలో కారులో వస్తూ ఉంటే ఆమె తలపైన పెట్టుకొని వెళ్తుంటే కొన్నాను అనమాట. ఒక నలభై రూపాయల మునగాకు. అట్లాగే వాటికి దానికి తోడుగా కొంచెం కరివేపాకు కూడా కడిగి ఆరబోసాను అనమాట, పొడి కొట్టడం కోసం. ఇంకా అవి ఆరబోసేసి కిచెన్లోకి అయితే వచ్చిన మెంతెం కూర కూడా ఏరినండి. ఏరి ఇదిగోండి కొంచెం అవసరం ఉన్నంత తీసుకొని మిగిలింది అయితే డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను అనమాట. మెంతెం కూర కూడా మన ఆడవాళ్ళం డైలీ తింటే మనకి ఏంటంటే కొంచెం లేడీస్ ప్రాబ్లమ్స్ ఎలాంటివి ఉన్నా కూడా మంచిగా క్యూర్ అవుతాయి అన్నమాట. ఇంకా ఇదిగోండి మెంతెం కూర అవసరం ఉన్నంత తీసుకొని ఇంకా అన్ని కూరల్లో ఫ్రైల్లో ఎందులో అయినా వేసుకుంటే మంచిగా ఉంటుంది కదా. ఏరి పెట్టుకుంటే మనము వాడుకోవడానికి తొందరగా ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇంకా అందుకోసం అయితే ఏరి పెట్టుకున్నా. అదే ఏరింది లేదనుకోండి, మనం హడావిడిగా వంట చేయాలి అంటే వీలు కుదరదు అనమాట. అందుకోసమని ఇంకా ఏరి పెట్టుకొని ఇదిగోండి మంచిగా ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కొని ఇలాగా కొద్దిసేపు నానబెట్టేసాను అనమాట. ఇంకా నేనైతే ఇవాళ టమాటా పెసరపప్పు వండుదామనేసి ప్రిపేర్ అయ్యాను అనమాట. ఇంకా ఇదిగోండి మామూలుగా అందరికీ వంచిన వచ్చిన వంటనే, కాకపోతే ఇంకా నేను చేస్తున్నాను కదా అని మీకు చూపిస్తున్నాను. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే నేర్చుకుంటారు, తెలిసిన వాళ్ళైతే చూసి ఎంజాయ్ చేసేయండి. ఇంకా టమాటా పెసరపప్పులో మెంతెం కూర అయితే సూపర్గా ఉంటుంది అన్నట్టండో. ఇదిగోండి నా వీడియోస్ నేనే ఇట్లాగా చూసుకుంటూ అలాగే వంట చేస్తున్నాను అనమాట. మీరు కూడా ఇట్లాగే నా వీడియోస్ అన్నీ వంట బండ మీద అట్లాగా ఫోన్ పెట్టుకొని చూసుకుంటూ వంట అయితే చేసేయండి, ఓకేనా? మంచిగా మీకు టైంపాస్ అవుతుంది, అట్లాగే నన్ను సపోర్ట్ చేసినట్టు కూడా ఉంటుంది అనమాట. ఇంకా ఇదిగోండి మెంతెం కూర అయితే పోపులో వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఫ్రెష్ మెంతెం కూర కదా, ఉల్లిపాయలు కాస్త గోలంగానే ఇదిగోండి ఇట్లాగా మెంతెం కూర వేస్తే ఏంటంటే అసలు ఇల్లంతా కూడా మెంతెం కూర వాసన వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఎక్కువగానే పెద్ద గుప్పెడు సైజ్ అంతా తీసుకుంటే మనం నూనెలో వేసి ఫ్రై చేయంగానే అది కొద్దిగా అయిపోతుంది అనమాట. ఇంకా దాని తర్వాత ఇదిగోండి టమాటాలు కూడా పోపులోనే వేసేస్తున్నాను అనమాట. వేసి తర్వాత ఇందులోనే ఉప్పు కారం అన్నీ వేసేస్తాను అనమాట. లాస్ట్ పెసరపప్పు వేస్తాను అనమాట. తొందరగా ఉడికేస్తుంది కదా, అసలు అయితే పెసరపప్పుకు కుక్కర్ కూడా అవసరం లేదు. కానీ ఇంకా నేనేంటంటే కొంచెం ఒక్క విజిల్ వచ్చే ముందర బంద్ చేసి వదిలేస్తాను అనమాట. ఇంకా దాన్ని వెంబడే ఉండాల్సిన అవసరం ఉండదనేసి ఇంకా అన్నీ ఇదిగోండి ఉప్పు కారం అవన్నీ వేసుకొని ఇంకా అసలు ఇట్లాగా టమాటా మెంతెం కూర మీరు వండుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మెంతెం కూర ఎందులో వేసినా కూడా మంచి ఫ్లేవరు, టేస్ట్ టేస్ట్ అట్లాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి అన్నమాట మెంతెం కూరలో. ఇంకా ఇదిగోండి ఇది కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడైతే ఇందులో నేను పెసరపప్పు వేసేస్తాను అనమాట. మీరు టమాటా మెంతం కూర వండగలని అనుకుంటే అక్కడ వరకు వేసేసి ఆపేసినా సరిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడైతే నేను పెసరపప్పు వండుతున్నాను కాబట్టి ఇదిగోండి ఇంకా నానబెట్టి వేస్తే ఏంటంటే పెసరపప్పు కానీ ఏ పప్పులైనా సరే నానబెట్టి వేస్తే మనకు కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు అన్నమాట.
ఇంకా ఇదిగోండి, ఇందులోనే కాస్త ధనియాల పొడి వేస్తున్నాను. మామూలుగా మెంతం కూర వేయకపోతే కొంచెం అంతా గరం మసాలా వేసినా కూడా బాగుంటుంది. కానీ ఇంకా నేను ఇప్పుడు మెంతం కూర వేస్తున్నాను కదా, ఆ ఫ్లేవర్ అనేది పోతుంది, అందుకోసమని అయితే గరం మసాలా వేయట్లేదు. ఇంకా ఈ రకంగా అయితే వంట అయితే పూర్తి చేశాను. ఇంకా హాస్టల్కి వెళ్దామని రెడీ అయ్యాను. లంచ్ చేసుకొని రెడీ అయ్యి బయటకు వచ్చానమాట. ఇంకా ఇంతకుముందు చూపించాను కదా నా కుట్టు మిషన్ పాడైందని, అప్పుడు ఎప్పుడో తీసి దుమ్ము దులిపి పెట్టాను దాన్ని. అయినా కూడా ఇంతవరకు షాప్లో ఇవ్వడం అయితే వీలు కాలేదండి అసలు. ఇంకా ఇక్కడ పటాన్చెరు వెళ్ళే దారిలోనే అన్ని మిషనరీ షాపులు ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇంకా ఈ షాప్కి అయితే వచ్చిన నేను ఒకసారి చూపిద్దాము అది ఏమైంది అని చూపిస్తే అతనైతే మోటార్ పోయిందమ్మా, కొత్త మోటార్ వేయాలి అని అన్నారనమాట. ఇంకా అది కూడా ఫిక్స్ అవుతుందో లేదో తెలియదమ్మా, ఫిక్స్ అవ్వకపోతే మాత్రం మీరు డైరెక్ట్గా కంపెనీ షోరూమ్ దగ్గర ఇట్లా మన రిపేర్ చేస్తారు కదా, వాళ్ళకే ఇవ్వాల్సి ఉంటుంది. నేను సెట్ చేస్తాను, ఒకటి రెండు మోటార్స్ ఉన్నాయి నా దగ్గర, సెట్ అయిందంటే అయినట్టే, ఇంకా లేదంటే మాత్రం మీరు ఖచ్చితంగా షోరూమ్కే ఇవ్వాల్సి ఉంటుంది అని అన్నారు. అసలు మిషన్ లేకైతే చాలా ఇబ్బంది అవుతుందండి నాకు. ముందే ఇప్పుడు పండగ సీజను, ఏ చిన్న ఆల్టరేషన్స్ చేసుకోవాలన్నా, చిన్న మన శారీస్కి పీకోఫాల్ చేయాలన్నా కూడా ఇంకా ఇది లేకపోతే అయితే నాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఫస్ట్ టైం నేను శారీస్ పీకోఫాల్కి బయట ఇవ్వాల్సి వస్తుందన్నమాట. ఇంకా సరే అని రిపేర్కి అయితే ఇచ్చినా ఇంతకు అది అవ్వద్దో అవ్వదో కూడా ఇంకా నాకు తెలియట్లేదు. నెక్స్ట్ అప్డేట్ చేస్తానులేండి దాని గురించి అయితే. ఇంకా అదైతే ఇచ్చేసి షాప్ నుండి అయితే బయలుదేరాను అనమాట. ఆయన కాల్ చేస్తా అన్నారు, అమ్మ సెట్ అయిందా అవ్వలేదా నీకు ఏ సంగతి కాల్ చేసి చెప్తాను అని అన్నారనమాట. ఇంకా అదే గల్లీలో ఇదిగోండి హోల్సేల్ మార్కెట్కి అయితే వచ్చేసిన. మన వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అందరికీ కూడా తెలిసే ఉంటుంది నేను ఇక్కడ హోల్సేల్ మార్కెట్లో అన్ని వస్తువులు తీసుకునేదనమాట. ఏంటంటే మనకి హాస్టల్ ఉంది కదా, చాలా ఎక్కువ మొత్తంలో అన్నీ అవసరం పడతాయి అనమాట. ధనియాలు, ధనియాల పొడి ఇవన్నీ కూడా. అయితే ఇక్కడ ధనియాల పొడి కూడా రెడీగా ఉంటుంది, కానీ ఇంకా అది కొట్టి వాళ్ళు అట్లాగా బ్యాగ్స్లో ఓపెన్గా పెడతారు కదా, ఆ ఫ్లేవర్ అంతా పోతుంది అనేసి ఇదిగోండి ఇక్కడ ఇట్లాగా పొడులు అన్నీ కూడా ఇలా పెడతారు. కాకపోతే కొట్టిన తర్వాత ధనియాల పొడి అట్లా ఓపెన్గా పెడితే ఫ్లేవర్ పోతుంది అనేసి నేనైతే ధనియాలు తీసుకొని గిర్నీకి వేస్తానమాట. మన ఛానల్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అందరికీ తెలుసు నేను పిండి గిర్నీ కూడా ఎక్కడ పట్టిస్తాను, ధనియాలు అవన్నీ కూడా, ఇంకా ధనియాలు అవన్నీ కూడా నేను పిండి గిర్నీలో పట్టిస్తానమాట. మిరపకాయలు అవన్నీ కూడా పిండి గిర్నీ నుంచే పట్టిస్తానమాట. ఇంక ఇక్కడైతే తీసుకోను, కాకపోతే ధనియాలు తీసుకుంటున్నాను అనమాట హోల్సేల్గా. ఇదిగోండి ఒక టూ త్రీ కేజీస్ ధనియాలు అయితే తీసుకుంటున్నాను. అట్లాగే ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, మనకు కావాల్సినవి పోపులకు కావాల్సిన వస్తువులు అన్నీ కూడా ఇక్కడికి తీసుకున్నాను. ఇంక ఇక్కడి వరకు వచ్చాను కదా మిషన్ రిపేర్ ఇవ్వడం కోసము, అట్లాగే ఇంకా అది మిషన్ రిపేర్కి ఇచ్చేసి ఇంకా నాకేమేమి అవసరమో అవన్నీ కూడా ఇక్కడ తీసుకుంటున్నాను అనమాట. ఇది పటాన్చెరు హోల్సేల్ మార్కెట్ అంటే ఇక్కడ రెగ్యులర్గా ఎప్పటికీ ఉంటాయన్నమాట.
ఇంకా మిర్చి సమ్మర్ సీజన్లో అయితే మిర్చి ఫుల్గా ఉంటుంది అనమాట. ఎండుమిరపకాయలు పొడి కొట్టించే దానికి కారం కోసం అనమాట. ఇంకా ఇక్కడ అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ కూడా ఉంటాయి. చింతపండు కూడా అంతా కూడా మనకి బయట మార్కెట్లో దొరికే ప్రైస్ కంటే కూడా కాస్త తక్కువగా ఉంటుంది, క్వాలిటీ అయితే మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ కూడా ఇంకా నాకు అవసరం ఉన్నాయి అవసరం ఉన్నాయి అన్నీ కూడా ఇక్కడైతే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇదిగోండి చింతపండు ఎలా ఉంది, పుల్లగా ఉందా లేదా అని నేనైతే చెక్ చేస్తున్నాను అన్నమాట. ఇంకా చింతపండు అవన్నీ కూడా మనకు అవసరమున్న సామాన్లు అన్నీ ఇక్కడ తీసుకుంటాను నేను. ఏంటంటే మనకి హాస్టల్కి కదా, ఇంకా ఊరికి అయిపోతూనే ఉంటాయి కదా, చూసుకొని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి ఒకసారి అట్లాగా. అల్లం ఎల్లిగడ్డ అయితే ఒక వన్ వీక్లీ వన్స్ తీసుకుంటాం, మ్యాక్సిమం టూ వీక్స్కి ఒకసారి. కొంచెం ఎక్కువగా గ్రైండ్ చేసుకుంటే టూ వీక్స్కి ఒకసారి తీసుకుంటాను అన్నమాట. ఇంకా ఇక్కడైతే ఈ వీడియో అయితే నేను వినాయక నవరాత్రుల టైంలో తీశానండి, కానీ అప్లోడ్ చేయడం లేట్ అయిపోయిందనమాట. ఇంక ఇక్కడైతే వీళ్ళందరూ కూడా వినాయకులు తీస్తే భరత్ అదే అండి, స్వామివారిని తీస్తేటప్పుడు హోలీలాగా ఉట్టి కొట్టడము, రంగులు రుద్దుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. అందరూ ఫుల్ జోష్లో అన్ని కలర్స్ తీసుకెళ్తున్నారనమాట. ఈ లైన్లో ఇంకా అన్ని పూజ సామాన్లు అవన్నీ కూడా హోల్సేల్గా దొరుకుతాయి అనమాట. అందరూ ఇంకా అక్కడికే వచ్చి తీసుకుంటారు. ఇంకా అవన్నీ తీసుకొని వస్తూ ఉంటే ఇక్కడ ఈ సెటప్ వినాయక స్వామివారిది సెటప్ చాలా బాగా అనిపించింది అనమాట. ఇదిగోండి మంచిగా ఏనుగు తొండాలతోని ఇట్లాగా వినాయక స్వామిది ఇదిగోండి ఇలాగా సెట్టింగ్ అయితే బాగా వేశారనమాట. సరే ఒక్కసారి దిగి నేను వీడియో తీసుకుంటానని మా వారికి చెప్పేసి ఇదిగోండి వచ్చి లోపలికైతే అట్లాగే స్వామివారికి దండం పెట్టుకుందామని లోపలికైతే వచ్చేసిన అనమాట. చాలా బాగుండ్రు వినాయకుడు, మంచిగా అనిపించింది నాకైతే. వినాయకుడు నిండుగా ఉన్నాడు అనమాట ఇక్కడ. ఇంకా తీయడానికి అన్నీ రెడీ చేస్తున్నారనమాట. ఇంకా వినాయక స్వామి వారిని పక్కకు శివయ్య, కిరీటం పైన సుబ్రహ్మణ్య స్వామి, ఇట్లాగ లోపల ఒక గుడిలాగా మంచిగా సెట్టింగ్ అయితే చేశారు. అసలు ఈసారి అయితే నేను వినాయకుడిని ఎక్కువగా దర్శనమే చేసుకోలేదు. నిజం చెప్పాలంటే మా కాలనీ వినాయకుని తర్వాత ఈ వినాయకుడే అనమాట ఇంకా నేను దర్శనం చేసుకుంది. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar.